ఎక్కువ
నయమే కదా. లగ్గమ్మ పోయొచ్చినాం, ఎటన్నా పెళ్ళికి పోయొచ్చినాం, ఏమన్నా అయిందా? దాని బాలు ఇదే నయం.
మంచిగా పడుతున్నాయా?
ఎకరానికి ఐదు వందలు మూడు వందలు.
లాస్ట్లో ఒకసారి క్లిప్ అయితే పెడతా, అది చూడండి ఎట్లా మొలిసిందో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. Guys welcome back to our channel. ఈరోజు మక్క అయితే చేస్తున్నాం. మొగలు మొగలు ఏం లేదు, మంచిగా ఎంజాయ్ అయితే పడుతుంది. సో ఇదే అనమాట మనం కానీ మక్క అయితే వేస్తున్నాం. అక్కడ చెరుకు ఉండేది, చెరుకు తీసేసి మక్క ఈసారి ఈ సీజన్ మక్క అయితే వేస్తున్నాం. ఏ రకం మక్కలు వేస్తున్నాం, ఇంకా ఎట్లా వేస్తున్నాం అని మొత్తం చూద్దాం. ఇదే అనమాట మనం వేసే మక్క అయితే. ఎందుకు వేసారు?
చక్కగా వచ్చడానికి.
అదే లైన్
ఇంకొక లైన్ ఇంకొకసారి వచ్చి జరిపారు.
వేసిరా అంటే ఇది లైన్ చక్కగా వేస్తానికి అయితే వేసిర్రు.
వచ్చినాం
మాట్లాడుతా పడుతుంది.
మక్క అయితే వస్తున్నాం.
నువ్వు జరుపు రొప్పు నువ్వు నూకాలి.
ఇదైతే అడ్వాంటేజ్ ఏంటంటే ఒక కొలన వేసుకోవచ్చు అనమాట. అదే మళ్ళీ సైజ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
వద్దు, వస్తుడు అవసరం లేదు. నూకుడే
డిస్టెన్స్ మనం ఎంత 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 అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు.
ఇట్లా మీదకి పెట్ట.
ఇది ఆన్లైన్లో బుక్ చేసిరా?
లావట్ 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 పైప్.
అది ఫీట్ కొద్దిగా
ఫీట్ కూడా ఎత్తురా? ఫీట్ కొంచెం ఎక్కువనా? అది ఒక్కొక్కటి పది ఇంచులు అవుతుంది డిస్టెన్స్.
ఒక పక్క ఇత్తులు ఉన్నాయి కదా, ఇంకో పక్క మందు కూడా ఉంటుంది.
అలా వేరే
మందు కూడా పోసుకోవచ్చు.
కానీ అది వేస్ట్. అది దాని బాలు ఇదే నయం.
ఇది మక్కలు ప్లస్ సీడు, అది మందు కూడా ఎత్తుంది.
ఇంకోటి
ఇది ఇంకో ఇదే కదా,
ఇదే
ఇది మందే, ఇది
ఓన్లీ మక్కలు.
ఓన్లీ మక్క ఎత్తది. ఏ సీడ్ అది సీడ్ది బాగా అంటే ఫెర్టిలైజర్ రోలు వాడలేరు, దాని బాలు ఇది బెస్ట్.
చెరికిందా తెలియదు ఎప్పుడైతాం అయ్యా.
ఇంకా ఈ బెడ్ అదే లేకుంటే ఇంకా మస్తు అల్కగా అవుతుంది.
గట్టిగా ఆడాను. ఇవాళ వేసేవారికి ఇది అవుతుంది, ఇది వెయ్యాలి అయిపోవాలి. పైపులు కొంచెం కొన్ని నెల పోతారు. మనమేమో పైపులు చేస్తే టైం బాగా పడుతుందని సాపక దీని పొన్న పట్టకపోతున్నాం.
డ్రిప్ పైపులు కూడా యాపచ్చు.
మనమేమో మొన్ననేమో మనం సుత్తులు పెట్టుకున్నాం, దారం దారం పెట్టుకుని దాని పక్క పొంట వెళ్ళలేదు. ఇంకొక ఇవాళ వస్తా అంటారు, నేను రాను అంటారు.
మందిని వీరాలి
మళ్ళీ ఇది మన టైము పన్నెండింటికి ఎటైనా పెళ్ళికి వచ్చినాం, ఏమన్నా అయిందా, వచ్చినా వచ్చి చేసుకొని పోవచ్చు. ఇది ఇది ఉంటాయి అది మంది వచ్చేదాకా ఎక్కించుకోవాలి, చెయ్యాలి వెయ్యాలి పోవాలి. కాకపోతే ఏంటంటే వర్షం పడ్డప్పుడు నడది, మెత్తగా ఉంటాయి.
ఇక ఎండాలి
అది కూడా పెట్టు, మెత్తగా ఉంటే దానికి అంటుకుంటుంది, ఆ పండ్లకు అంటుకుంటుంది.
అనుకుంటుందా?
మెత్తగా ఉండదు, పొడి పొడి ఉండాలి, మంచిగా పసుపు పసుపు ఉంటే మంచిగా వస్తుంది. పొలాలు అయితే నడుతుందేమో అని చూసినాం కానీ నడది నడది.
పొలాలు నడదంటారు ఇక.
అదే పొలం అడుగు మక్క ఉత్త దీంతో పెడదామని ట్రై చేస్తే కాలే.
ఒకసారి ఇది ఇన్వెస్ట్మెంట్ అవుతుంది కదా ఎక్కువ.
నయమే కదా నీకు ఒకసారి అడిగినా కానీ నువ్వు ఒకసారి అయినా సపోజ్ ఇప్పుడు ఇప్పుడు నువ్వు తెచ్చినావు, నాకు కావాలనుకున్నా, ఏం చేస్తావు మరి?
తర్వాత వాడుకోవచ్చు మనం.
ఎకరానికి ఐదు వందలు మూడు వందలు ఇయ్యి అంటే ఆన్లైన్ ఇస్తారు కదా.
ఇస్తారు.
అంటే పన్ను పని
కిందికి పోయినప్పుడు ఓపెన్ అవుతాయి పండ్లు.
ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
అంతే ఎకరం ఉండదు.
ముప్పై గుంటల దాకా ఉంటుంది. ముప్పై గుంటల దాకా ఉంటుంది ఉంటుంది
ఉండదు ఉండదు.
ఇరవై గుంటలు అయితే ఉంటుంది కావచ్చు, ఇరవై మూడు గుంటలు.
చూడండి.
ఇరవై ఒకసారి డెమో చేద్దాం.
నువ్వు.
ఐదు వందలు రీజనబుల్.
పడతాయి. ఓవరాల్గా ఇది మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చూడండి ఎట్లా మొలిసిందో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. బాగా అనిపిస్తే వీడియో లైక్ చేయండి. గైస్ ఈరోజు బ్లాగ్ అయితే ఇప్పటికైతే బ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ వచ్చే బ్లాగ్లో మళ్ళీ అప్పటి టేక్ కేర్, బాయ్ బాయ్.